ఐదేళ్ల జగనాసురుడి పాలనలో గోసపడ్డ ప్రజల గోడును వినేందుకు, విధ్వంసం నుండి రాష్ట్రాన్ని వికాసం వైపు నడిపేందుకు మన చంద్రన్న కదిలాడు. దుఃఖ సంద్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి నేనున్నానని భరోసాను ఇచ్చేందుకు, మీకేం కాదని ధైర్యం చెప్పేందుకు పయనమై వస్తున్నాడు. ప్రజల కన్నీటిని తుడుస్తాననే హామీని ఇచ్చేందుకు prajagalam కార్యక్రమంతో కదిలి వస్తున్నాడు.
ఈ రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మంది పేదవాళ్ళకు అండగా నిలబడబోయేది తెలుగుదేశం పార్టీ.
పదండి, చంద్రన్నకు మన గోడును వినిపిద్దాం. ఈ రాక్షస పాలనను దించి ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం.
మళ్ళా పేదవాడి ప్రభుత్వం వస్తుంది.